సామేల్ గారు మన గౌరవ ఎమ్మెల్యే గారిని మనం ఎంతో ఆశపడి నేను యాభై వేలతోటి నామినేషన్ వేస్తున్నా, నన్ను గెలిపించండి, మీకు ఇల్లులు కట్టిస్తా, అది కట్టిస్తా అని చెప్పేసి, అది కట్టిస్తా, మీకు న్యాయం చేస్తా, నేను ఒక రైతు బిడ్డని అని చెప్పి ఎలక్షన్లో లోకల్ మేనిఫెస్టోలో అన్ని అబద్ధాలు చెప్పి యాభై వేల మెజారిటీతో గెలిచిండు. గెలిచినందుకు ఈ మీడియా మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం ఆయనకు సంపూర్ణంగా మద్దతు ఇచ్చి యాభై వేల మెజారిటీ తోటి అసెంబ్లీకి పంపడం జరిగింది. సరే, అమ్మ పెట్టదు అడక తినని అన్నట్టు, సరే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు అక్కడ కొండపురంలో ఉన్నటువంటి జాగానిచ్చారు, జామచెట్లపై దగ్గర ఉన్నటువంటి జాగాని ఇలా కలెక్ట్ చేసి, సరే నీకు అలా ఇయ్యబుద్ధి కాకుంటే ప్రభుత్వ భూములు ఉన్నాయి మోత్కూరులో, కబ్జాలకు గురవుతున్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. మీకు అక్కడ ఇయ్యబుద్ధి కాకుంటే ప్రభుత్వ భూములు ఏవైతున్నాయో ఆ ప్రభుత్వ భూములు ఎక్కడ సర్వే చేసి అక్కడ మీరు ఇందిరా ఇల్లు కట్టిస్తారా లేకపోతే ప్లాట్ అలాట్మెంట్ చేస్తారా ఏం చేస్తారా చేయండి, ఆ దిశగా ఆలోచించండి. రైతుల విషయానికి వస్తే కూడా నేను రైతు బిడ్డని గంట ఇసుక తీయను అని చెప్పి మాట్లాడిన ఆ రోజు ఎలక్షన్లో ముందు. ఈ రోజు ఈ రోజు ఏమైందంటే సమస్య ఏర్పడ్డది. సరే, తక్షణమే రైతు ఈ జర్నలిస్టు సోదరులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా మేము పూర్తిగా మా విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి మేము మద్దతు తెలుపుతా. అదేవిధంగా లీగల్గా ఎలాంటి సపోర్ట్ ఉన్నా మా విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.